ఉంటుంది.
నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్యంలో భాగంగా మనం ఇవాళ ఇరవయో పాసురంలోకి వచ్చాము. ఇరవయో pasuram అంటే ముప్పత్తు మూవర్ అమరర్కు అంటూ మొదలవుతుంది. ఇరవయో pasuram యొక్క అర్థం, ఇంకేదైనా అంతరార్థం వీలైనంత వరకు మనం తెలుసుకోవడానికి కొంత ప్రయత్నం చేద్దాం. అయితే తిరువ thiruppavai పాసురాల్లో విషయాలను మనం ఎప్పుడూ కూడా మూడు చోట్ల అన్వయించుకోవాలట. అదేంటి అంటే, ఒకటి రేపల్లెలోను, ఒకటి శ్రీ విల్లిపుత్తూరు అక్కడ వటపత్రసాయి యొక్క ఆలయంలోను, మూడు మనలోనే. ఈ మూడు చోట్ల కూడా ఈ యొక్క పాసురాల్లో విషయాల్ని మనం అన్వయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ ఏంటంటే, గోపికలు నిన్న ఎన్నో నిష్ఠూరాలు ఆడి నీలాకృష్ణులు ఇద్దరు కూడా మంచం మించి లేవలేదు. వీళ్ళు ఎంత మాట్లాడినా కూడా అమ్మ నన్నామని స్వామికి, స్వామి నన్నామని అమ్మకి ఇద్దరికీ కూడా కోపం వచ్చింది. కాబట్టి ఈరోజు మరలా ఇద్దరినీ స్తుతిద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. అంటే నిన్న వాళ్ళు ఇలా ఇన్ని రకాలుగా అడిగినా వాళ్ళిద్దరు లేవలేదు కదా, సో ఇవాళ ఇంకో రకంగా స్తుతిద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి ముప్పది మూడు కోట్ల దేవతలకు వారికి కష్టం కలగకముందే పోయి యుద్ధభూమిలో వారి ముందు నిలిచి వారికి శత్రుభయం తొలగించు బలశాలి, ఆర్జవము కలవాడా, రక్షించు స్వభావం కలవాడా, నీ ఆశ్రితుల శత్రువులనే నీ శత్రువులుగా ఎంచి వారికి భయజ్వరమును కలిగించువాడా, నిర్మల స్వభావుడా, మేలుకొనుము. అంటే ఎన్ని రకాలుగా ఆయన అడుగుతున్నారో చూడండి. మీరు ఈ ఇన్ని రకాలుగా ఆయన్ని మూడు కోట్ల దేవతలకి ఇలా చేస్తావు కదా, మరి అలాంటప్పుడు కష్టం రాకముందే వెళ్ళిపోయి వాళ్ళకి హెల్ప్ చేద్దామని అనుకుంటారు కదా యుద్ధభూమిలో, మరి మమ్మల్ని కూడా కొంచెం ఎలాగైనా సరే ఇలా చెయ్యవా, కరుణించవా అని అడుగుతున్నారు. అయితే బంగారు కలసముల వంటి స్తనములను, దొండపండు వంటి ఎర్రని పెదవులను, సన్నని నడుము కల ఓ నీలాదేవి పరిపూర్ణ లక్ష్మీ సమానులారా మేలుకో. ఆలబట్టమున అంటే విసనకర్రను కంచుటద్దమును మా కొసంగి నీ వల్లభుడు కృష్ణుడితో మమ్మల్ని స్నానం ఆడించు అని కోరుతున్నారు. అంటే వీళ్ళకి విసనకర్ర కావాలట, అద్దం కావాలట, కృష్ణుడితో స్నానం ఆచరింపచేసేట్టు చెయ్యాలట ఆవిడ. ఇదేంటి, దీని యొక్క అర్థం ఏంటి ఇలా ఉంది వింతగా అనుకుంటున్నాం కదా, ఇదేంటో తెలుసుకుందాం. అంటే సాధారణంగా ముప్పది మూడు కోట్ల మంది దేవతలు అంటారు కదా, అది లోక వ్యవహారంలో ఉంది. కానీ వర్గరీత్యా వాళ్ళు ముగ్గురు ముప్పై మూడు మందే అన్నది వేదంలో లెక్క చెప్పారట. ఎలాగట, ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ద్వాదశాదిత్యులు, మళ్ళీ ఇద్దరు ఎవరు వాళ్ళు, అశ్విని దేవతలు. అశ్విని దేవతలు అంటే మనం వింటూ ఉంటాం కదా, ఎప్పుడు తదాస్తు తదాస్తు అంటూ ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. అంటే ఇదంతా కలిపి ముప్పై మూడు మందిట. మొత్తం ముప్పై మూడు వర్గాలే దేవతలట. వారికి కలిగిన ఆపదల్ని వారే తొలగించుకోలేక భగవంతుడిని ఆశ్రయిస్తారట వాళ్ళు కూడా. స్వామి, మరణం లేని అమరులకే నువ్వు సాయపడతావు కదా, నిన్ను వదిలి బ్రతకలేని బతక బ్రతుకులేని బతకలేని మమ్మల్ని ఎందుకు అయ్యా నువ్వు పట్టించుకో అని అడుగుతున్నారన్నమాట ఇక్కడ వీళ్ళు. అయితే స్వామి, నువ్వు ఒకటి చెప్పి ఒకటి చేసే రకానివి కాదు కదా, ఏం చెప్తే అదే చేస్తావు, నీ మాట ఏంటో చేతలవే, చేతల్లో చెప్పింది మాటల్లో చూపిస్తావు, మాటల్లో చెప్పింది చేతల్లో చూపిస్తావు. దాన్ని ఏమంటారంటే ఆర్జవము అంటారట. అంటే చాలామందిని మనం చూసినట్లయితే చెప్పింది ఒకటి చేసేది ఒకటి అంటారు, కానీ ఆయన అలా కాట. ఏం చెప్తారో అదే చేస్తారు, ఏం చేస్తారో అదే చెప్తారు. కాబట్టి ఆయనని ఆర్జవము. కాబట్టి ఉషోదయాన్నే కలుస్తానని మాటిచ్చారు కదా, మరి మేము వచ్చాం కదా, మమ్మల్ని పట్టించుకో, దయచేసి మమ్మల్ని ఇలా చేయమని కృష్ణుడిని వేడుకుంటున్నారు. నీలాదేవిని కూడా ఆశ్రయించారు. అమ్మ వక్షోజలములతో స్వామిని ఆకర్షించును. అనగా వక్షస్థానం అంటే ఏంటంటే జన్మించే జ్ఞానభక్తులే పరమపురుషునికి ఆకర్షణ. సన్నని నడుమంటే అర్థం ఏంటంటే వైరాగ్యం స్వామిని ఆకర్షిస్తుంది. జ్ఞానము, భక్తి, వైరాగ్యం ఈ మూడు స్వామికి ఆకర్షణలు. నీ అధరములు పరభక్తి పరమభక్తి సూచనలు. నీవు నప్పిన్నివి, నల్ ప్లస్ పిన్న అంటే మంచి స్త్రీవి, నువ్వు సాక్షాత్తు లక్ష్మీదేవి, నీవే మాకు పురుషకారము, దయచేసి నువ్వు నిద్రించకుండా లేవమ్మా అని మళ్ళీ ఆవిడని అడిగారు. జీవుల చేత ఆశ్రయించబడి ఉంటావు కదమ్మా, దయచేసి ఎలాగన్నా మాకు సహాయం చేయమని రకరకాలుగా ఆవిడని అడుగుతున్నారనమాట. అంతా విని ఆవిడ లోపల నుంచి నేనే నిద్రపోవటం లేదు, నేను మెలకుగానే ఉండి మీ విషయమే ఆలోచిస్తున్నా, మీకేం ఇప్పించాలి అని బాధపడుతున్నానని చెప్తుంది. వెంటనే వీడు సంతోషంగా, అమ్మ నీ తెలియందే ఉంది, విసనకర్ర అద్దం మాకు ఇవ్వు, నీ ప్రియునితో మేము స్నానం ఆడేట్లు చెయ్యను. ఇదేం కోరిక, ప్రియునితో వీళ్ళు స్నానం చేయడం ఏంటి అనుకుంటే దాని అర్థం ఏంటంటే జీవులు పరమాత్మని చేరాలి అంటే పరమాత్మే ఉపాయము, జీవులు అందరి చేతను పొందబడేవాడు ఒక్కడే, అందరూ పొందేది పరమాత్మనే. కాబట్టి ఇక్కడ వాళ్ళు అడిగిన అభిప్రాయం ప్రకారం గోపికలు శ్రీకృష్ణుతో తమను చేర్చమని ఆర్థించుచున్నారు. అదే వాళ్ళు అడుగుతున్న స్నానం. అలాగే సముద్రంలో అన్ని నదులు కలుస్తాయి, అందులో రకరకాలుగా నామరూపాలన్నీ లేకుండా రకరకాల నదులు కలుస్తాయి, పేరు రంగు వేరువేరుగా ఉన్న అవన్నీ తొలగిపోయి చివరికి సముద్రం ఏకరూపం అవుతుందో అలాగే అందరూ కూడా భగవంతుడిలో చేరాలి. భగవంతుడిలో కంటే వేరైన రూపం ఏవిది లేదు, నామం లేదు. కాబట్టి భగవంతుడే స్నానము, భగవంతుడి సంబంధించిన ఆ స్నానాన్ని అమ్మే చేయించాలి. అమ్మ సంబంధం చేతనే పరమాత్మ లొంగు మనకి ప్రాప్తుడవుతాడు. ఆమె ద్వారా వెళ్తేనే పరమాత్ముడు మనకి ఆదరంతో స్వీకరిస్తాడు. కాబట్టి ఆమె భగవానుడనే సరస్సులో దిగి మనల్ని అందులో భద్రంగా ప్రవేశింపచేస్తుంది. కాబట్టి ఆమెను ఆశ్రయించాము. కాబట్టి ఈ విధంగా ఆవిడని అడుగుతూ విసనకర్ర అనే దానికి అర్థం ఏంటంటే శరీరంపై ఉండే స్వేదాన్ని తొలగించేది, తాపం తొలగించేది విసనకర్ర. మన ఆత్మలకు కలిగిన కష్టాల్లో అహంకార మమకారాలు అనే వాటిని కూడా దీనితో విసనకర్రతో విసురుకోవడం వల్ల నాది నావాడనే భావనపై అంతా భగవంతుడిదే అనే అర్థం వస్తుంది. కాబట్టి అది విసనకర్ర. నమః అనే వీవనతో విసరాలి. అద్దం దేనికంటే ఒకసారి మొహం కనుక చూసుకున్నట్లయితే మొహం ఎలా ఉందో చూసుకునేందుకు అది అవసరం. అంటే మనలో ఆత్మస్వరూపాన్ని చూసుకోవడానికి ఉపయోగించే మంత్రం ఓంకారం. కాబట్టి మన ఆత్మస్వరూపం తెలియజేసేదే కంచుటద్దం. కాబట్టి విసనకర్రనే అద్దాన్ని మాకిచ్చి మా స్వరూపాన్ని చక్కదిద్దుకునే అవకాశాన్ని మాకిచ్చి కృష్ణుడితో కలిసి స్నానం చేయించి భాగ్యాన్ని నీవు ప్రసాదించు తల్లి అనగా ఆ పరమాత్మకే నిత్యం సర్వవిధ కైంకర్యములు చేసే భాగ్యాన్ని మేము పొందాలి అని వాళ్ళు ఆరాటపడుతున్నారు. అది ఈ పాసురంలో అర్థం. నమస్కారం.